హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? శారీస్ అయితే మటుకి చాలా మంది అడుగుతున్నారు. శారీస్ అయితే మటుకు డోలా సిల్క్లో మంచి ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేసిందండి. Three eighty rupees free shipping అనమాట. చాలా సూపర్గా ఉన్నాయి. అలాగే కాటన్ శారీస్ కూడా పెడుతున్నాను, చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. అండ్ కాటన్ శారీస్ వచ్చేసేమో four ninety nine free shipping. ఇవి వచ్చేసి డోలా సిల్క్ వచ్చేసి త్రీ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్. అలాగే మనకి లెనిన్ కాటన్ శారీస్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి లెనిన్ కాటన్ శారీస్ అండి. ఇవి కూడా just three eighty free shipping. Sari చూపిస్తాను చూడండి, లిమిటెడ్, ఎక్కువ లేదు. ఇక చూసారు కదా, ఇంతవరకే ఉన్నాయి శారీస్ చూడండి. ఇది వచ్చేసి మనకి లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది సిస్టర్. శారీ వచ్చేసి ఒకసారి దగ్గరగా చూపించక్క. శారీ లెనిన్ అండి, చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. జస్ట్ మూడు వందల ఎనభై ఎనిమిది ఫ్రీ షిప్పింగ్. ఇగో చూడండి, ఇది వచ్చేసి మనకి పైట పళ్ళు, ఇది బ్లౌజ్ అండ్ శారీ లుక్ అంతా మనకి ఇదిగోండి ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి. జస్ట్ మూడు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఏమొస్తుంది చెప్పండి, సూపర్ శారీ వస్తుంది రమ్య కలెక్షన్లో. చాలా బాగుంటుందండి. మంచి లెనిన్ కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా బాగుంటుంది, చాలా సూపర్ ఉందన్నమాట శారీ వచ్చేసి. అండ్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, మంచి డార్క్ కలర్ కాంబినేషన్, మూడు వందల ఎనభై ఫ్రీ షిప్పింగ్. సిస్టర్ దాంట్లో కలర్ చూడండి, ఇది చూడండి. ఇది వచ్చేసి మనకి కాఫీ కలర్ అండి. కాఫీ కలర్ ఇట్లా చూపించేస్తాను, మొత్తం ఒకటే కదా. ఇదిగోండి coffee colour, lavender colour, wine, రత్నావళి, మెరూన్. సిస్టర్ నేను మీకు కలర్స్ చెప్తాను కదా, అదే ఫిక్స్ అయిపోండి. కొంచెం లైటింగ్కి కలర్ వేరేలా కనిపిస్తున్నాయి కానీ డార్క్ కలర్స్. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్. ఏదైనా కలర్ డిఫరెంట్గా కనిపిస్తే నాకు చెప్పక్క. ఇది వచ్చేసి టమాటా రెడ్. ఇది బాగానే కనిపించిందిగా కలర్.
డార్క్.
ఇది మరీ డార్క్ కాదండి, టమాటా రెడ్. ఇది బాటిల్ గ్రీను, బాగానే కనిపిస్తుందా? ఇది వైన్. ఇది ఎలా కనిపిస్తుంది? దానిలా కనిపిస్తుంది రెడ్ కాదండి ఇది, అంటే డార్క్ మెరూన్ వైన్ షేడ్లో వచ్చింది ఈ కలర్.
మెరూన్ రెడ్ లాగా.
ఇది రత్నావళి. ఇదిగోండి ఇది వైన్, అంటే మనకి నేరేడు పండు కలర్ వస్తుంది. ఇది వచ్చేసి లావెండర్ కలర్. నాకు తెలిసి మీకు బ్లూ లా కనిపించవచ్చు, బ్లూ అయితే కాదు, ఇది లావెండర్. అంటే మనకి వంకాయ ఉంటుంది కదా, వంకాయ కలర్, చాక్లెట్ కలర్.
సిస్టర్ ఇది చూడండి, ఇది డోలా సిల్క్లో మనకి సూపర్ ఉందన్నమాట. డిజైన్ వచ్చేసి కలంకారీ డిజైన్ చూడండి. జస్ట్ మూడు వందల ఎనభై రూపాయలు అండి. మిస్ చేసుకోమాకండి. ఒక్కొక్క సెట్టే ఉంది, సెట్లు కూడా ఎక్కువ లేవు, అందుకని వీడియో పెట్టాను. చూడండి, soft fabric dola silk and sari మొత్తం లుక్ ఇలాగే ఉంటుందండి. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇదిగోండి, మంచి లైట్ కలర్ కాంబినేషన్స్ అండి ఇవి. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్. కలర్స్ చూడండి, అన్ని లైట్ కలర్సే సిస్టర్. ఐస్ క్రీమ్ కలర్స్ వస్తాయన్నమాట. Peach colour, light peach colour, pista green, light pista green. అంటే మీకు ఇలా చూపిస్తే అర్థమవుద్ది. ఇదిగోండి, ఆరెంజ్, లైట్ ఆరెంజ్, ఇది పిస్తా గ్రీన్. మూడు వందల ఎనభై, మూడు వందల ఎనభై free shipping. Peach colour, lavender colour, light lavender. ఇది ఆనియన్ పింక్. ఇది చూడండి, ఇది గచ్చకాయ కలర్. ఇది చూడండి, ఇది లైట్ బ్లూ అండి, light blue sky colour. Sister ఇది కూడా లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇక్కత్ ప్యాటర్న్. లెనిన్ అంటే మీకు ఐడియా ఉంటుంది కదా, కాటన్, కాటన్లోనే లెనిన్ ఫ్యాబ్రిక్ అనమాట ఇది. అంటే మంచి క్లాస్ లుక్ ఉంటాయి కట్టుకుంటే. ఇది కూడా మూడు వందల ఎనభై ఫ్రీ షిప్పింగ్. చూడండి, లెనిన్ ఫ్యాబ్రిక్, మంచి డార్క్ కలర్, కాటన్ వస్తుంది, సాఫ్ట్ కాటన్. ఇది వచ్చేసి మనకి పైట పళ్ళు, బ్లౌజ్, శారీ మొత్తం ఇలా ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇదిగోండి దీని కలర్స్. ఇది blue, navy blue, bottle green, ఇది blue pink, dark navy blue pink, pink, red, పెసర గ్రీన్. సిస్టర్, ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ డోలా సిల్క్ అండి. ఇది కూడా మూడు వందల ఎనభై ఫ్రీ షిప్పింగ్. చూడండి శారీ లుక్ ఎలా ఉంది, సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇది వచ్చేసి బ్లౌజు. ఇది చూడండి, ఇది పళ్ళు పట్టు. మూడు వందల ఎనభై ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లాక్ కలర్, పింక్, లావెండర్, గంధం, నెమలి పింఛం కలర్, గ్రీన్, వైన్. లో ఇది కూడా మనకి మంచి light colour combination. Sari super ఉంది. ఇది కూడా మూడు వందల ఎనభై ఫ్రీ షిప్పింగ్. చూడండి శారీ లుక్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది వచ్చేసి పైట పళ్ళు. చూడండి శారీ ఇలా ఉంటుంది. కలర్ చూడండి, లావెండర్ కలర్.
కొంచెం డార్క్ కనబడుతున్నాయి.
సిస్టర్ డార్క్గా కనిపిస్తుందంట, ఇంత డార్క్ ఉండదు. లావెండర్ కలర్, లైట్ కలర్, మరీ లైట్ కాదు అలానే డార్క్ కాదు. నావీ బ్లూ, గ్రీన్, నెమలి పింఛం colour, orange, chocolate colour, yellow. Sister ఇది కూడా లెనిన్ అండి. లెనిన్లో మంచి light colour combination, flower design.
హ్మ్.
Sister ఇది కూడా లెనిన్ అండి. లెనిన్ కాటన్ వస్తుంది, చాలా బాగుంటుంది లెనిన్ ఫ్యాబ్రిక్. ఫ్లవర్ డిజైన్ హైలైట్గా ఉందండి. మొత్తం సిల్వర్ లైనింగ్ అయితే లైన్స్ అయితే ఇచ్చారు. జస్ట్ మూడు వందల ఎనభై free shipping sari, full sari. ఇదిగో చూడండి, ఇది వచ్చేసి మనకి పైట పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్. కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి, లైట్ కలర్ కాంబినేషన్స్. చూడండి, ఆరెంజ్, ఆరెంజ్ కలర్, నమిలి పింఛం, Pink, ash colour, green, orange. Sister ఇప్పుడు నేను ఫోర్ నైంటీ నైన్లో ఫ్రీ షిప్పింగ్ కాటన్ శారీ చూపిస్తున్నాను. ప్రతి దానికి బ్లౌజ్ ఉంటుంది. కాటన్ శారీస్ అండి ఇవి. ఇగో చూడండి క్యాట్లాగ్ పీసెస్. ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Four ninety nine free shipping. ఇదిగోండి దీని క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సింగిల్ సింగిల్ పీస్లేనండి ఇవన్నీ. ఇదిగోండి ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇలా ఉంటుంది. Four ninety nine free shipping cotton. ఇదిగోండి ఇది చూడండి గ్రీన్, బచ్చల పండు కలర్, కలంకార్ ప్యాటర్న్ గ్రీన్. ఇది వచ్చి షిబోరి డిజైన్. ఇది కూడా షిబోరి డిజైనే. ఇది చూడండి ఎంత బాగున్నాయో. ఇది చూడండి సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. కాటన్, ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇది చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్. హాష్ ఫోటో కనపడుతుందాక క్లియర్గా? ఒక్క సెట్టే వచ్చింది దీంట్లో, రెండు మూడు సెట్లు వస్తే బాగుండేది. చూడండి ఎంత బాగుందో bottle green, chocolate colour, maroon. ఇది చూడండి ఎంత బాగుందో. ప్రతిదీ క్యాట్లాగ్ చూపిస్తున్నాను, చూసే తీసుకోండి. క్యాట్లాగ్లో మీకు ఈజీగా అర్థమవుతుంది శారీ. ఇదిగోండి ఎంత బాగున్నాయి శారీ చూడండి. ఇదిగోండి బటర్ఫ్లై. దీని బ్లౌజ్ లోపల ఉంది. ఇదిగోండి ఇదిగోండి, టూ కలర్స్.
అయిపోయినాయా?